డప్పుల బండి వాడు స్త్రీల దేహాలను తమ చూపుల భాషలోకి, కొలతల్లోకి మార్చుకుంటారు. ప్రేమకు దర్పణంగా ఉన్న ఆమె గుండెలను తమ వాడి అయిన చూపుతో గుచ్చిగుచ్చి చంపుతాడు. పచ్చని వనంలా ఉన్న దేహ ఆవరణలోనికి వాడు బందిపోటు దొంగలా ప్రవేశిస్తాడు. ఆమె అస్తిత్వంపై జులుం ప్రదర్శిస్తూ తన పురుషత్వపు కొరడా జుళిపిస్తాడు. మరులుగొన్న మృగంలా ఉన్మాదంతో దాడి చేయటంతో ఆగక పైశాచికత్వాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తాడు. నేరాలను కొత్త పుంతలు తొక్కిస్తాడు. మరొక చోట 7 అడుగులు నడిపించాల్సిన వాడే 7 కట్ల సవారీపై పడుకోబెడతాడు. మోజు తీరాక ఫ్రిడ్జ్లో ముక్కలు ముక్కలుగా సర్దేస్తాడు. ప్రెషర్ కుక్కర్లో ఉడకపెట్టేస్తాడు. ఆ వార్తలను మహోగ్రహావేశాలతో డప్పులు బండివాడిలా ఛానల్స్ వినిపిస్తాయి. అలసి ఆగిపోతాయి మరొక మేత అందేదాకా. స్త్రీ జీవితం అంటే ఇంత అల్పం స్వల్పంగా మారిపోనున్నాయా? స్త్రీలు దేహం గేహం మనసు హృదయం లేని ఆటబొమ్మలైపోయారా? వ్యవస్థలన్నీ వేశ్య కన్నా హీనంగా అమ్ముడుపోయాక అతివకు న్యాయం జరిగేది ఎక్కడా? ఆ ఆక్రోశం అంతా బూడిదలో పోసిన పన్నీరు అయ్యిందా? మనుషుల మధ్య దయ, కరుణ, ప్రేమ, జాలి లాంటివి కనుమరుగై కామం, కోపం, ఉద్రేకం, ఉన్మాదం, పైశాచికం, భీభత్సవం లాంటివి కులంలా, మతంలా, వాదంలా జెండా ఎగరేస్తున్నట్టు ఉంది. ఎంతైనా డప్పుల బండి కాలమే నయం. లోకం ఇంతగా చేవచచ్చి లేదు. వెనక్కి నడుద్దాం పదండి. ఎంతైనా డప్పుల బండి కాలమే నయం. లోకం ఇంతగా చేవచచ్చి లేదు. వెనక్కి నడుద్దాం పదండి, వెనక్కి నడుద్దాం పదండి. డప్పుల బండి కవిత్వం విన్నారు కదా. కవి Vanaja Tatineni. కలకత్తా మెడికో కేసుపై తీర్పు విన్నాక నిర్వేదంతో ఈ కవిత.